హలో ఫ్రెండ్స్, పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరల గురించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు మారిపోతూనే ఉంటాయి. అందుకే కొనే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకునే ముందు మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతగానో సపోర్ట్ మరియు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ముందుగా ఈరోజు వెండి ధరలు అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో కేజీ వెండి ధర చూసుకున్నట్లయితే ఏకంగా ఆరు వేల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని రెండు లక్షల పదిహేను వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. మరి వెండి ధర భారీగా షాక్ ఇచ్చింది. ఈరోజు ఆరు వేల రూపాయలు అయితే పెరిగింది. అదేవిధంగా బంగారం ధరల విషయానికి వస్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పంతొమ్మిది వందల పది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ముప్పై రెండు వేల ఆరు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు నిన్నటితో పోలిస్తే ఈరోజు పదిహేడు వందల యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఇరవై ఒక వేల ఆరు వందల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు పద్నాలుగు వందల ముప్పై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని తొంభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి బంగారం ధరలు భారీగా షాక్ ఇచ్చాయి ఫ్రెండ్స్. ఈ రోజు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. కొనేవారికైతే ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఇది మరి బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.